Hi friends, welcome back to our channel. నేను మీ chirala telugu ammayi. ఇవాళ వచ్చేసి చేపల మార్కెట్ అన్న సండే చేపల మార్కెట్. ఇది వచ్చేసి జత వచ్చేసి కోళ్ళు 1400 చెప్పారు. అంటే 1600 1500 అలా చెప్పారు. కానీ మనము రేట్ అడిగి తీసుకుంటే 14, 1300కు అలాగైతే ఇస్తారనమాట మనకి. ఇక్కడ వచ్చేసి వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అన్నీ అమ్ముతారనమాట. ప్రతి ఒక్కటి కూడా ఐటమ్స్ చూసారు కదా. మ్యాంగోస్ అయితే మునక్కాయలు, అలాగే పుచ్చకాయలు, సపోటాలు, వెజిటేబుల్స్ అన్నీ అమ్ముతారనమాట మనకి ఇక్కడ వచ్చేసి. ఇది వచ్చేసి పావురాలు వచ్చేసి జత 150 అనమాట. చాలా తక్కువ అండి. ఇవి వచ్చేసి ఎర్రగంటలు, బొచ్చెలు ఇవన్నీ చాలా తక్కువ అనమాట. ఎందుకు అవి అది కూడా వచ్చేసి బతికిన చేపలు అనమాట. బతికిన చేపలు మనకి కొంచెం రేటు ఎక్కువ ఇస్తారు. కానీ మనకి ఇక్కడ వచ్చేసి అంత రేట్ అయితే ఉండదు. ఓకే, మీడియం రేట్లోనే ఉంటుంది అనమాట మనకి వచ్చేసి. ఇవి వచ్చేసి రొయ్యలు ఇవన్నీ అన్నీ కూడా అమ్ముతారనమాట. ప్రతి ఒక్క ఐటమ్స్ ఇక్కడ. ఈ చేపలు ఏ అంటారు నాకు, కానీ నాకు అంత తెలియదు. ఇవి వచ్చేసి చూసారు కదా, ఇక్కడ కూడా అనమాట బొచ్చెలు, ఎర్రగండలు. ఇది వచ్చేసి తెల్ల చేపలు ఏ ఉన్నాయి, అవి అయితే నాకు తెలీదు. ఫస్ట్ టైం మీరు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. వీడియో మాత్రం ఎన్ని వరకు చూడండి. ఇక్కడ వచ్చేసి ఇవి వచ్చేసి జిలేబీలు, ఇంకా రొయ్యలు, తెల్ల చేపలు ఇవి ఉన్నాయి. ఇవన్నీ బతికినే ఉంటాయి ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ 90, 98, 90% మనకి అన్ని చేపలు కానీ రొయ్యలు కానీ కొంచెం బతికినే ఉంటాయి. చాలా బాగుంటాయి, ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. పక్కనే అది కాలువ ఉంది కదా, అందులో పడుతూ ఉంటారనమాట మనకి. ఎందుకంటే అలా తీసారు, అక్కడ ఎర్రగా ఉందంటే కనుక మనకి ఫ్రెష్ది అన్నట్టు చేప. ఒకవేళ చనిపోయినా కూడా. లేదు తెల్లగా ఉందంటే కనుక మనకి ఫ్రెష్ది కాదన్నట్టు. చూసారు కదా, ఇక్కడ వచ్చేసి చిన్న చేపలు అనమాట. తెల్లవి చాలా బాగుంటాయి టేస్ట్. చిన్నవి పెద్దవి అన్నీ డివైడ్ చేస్తున్నారు వీళ్ళు. ఈ మార్కెట్ వచ్చేసి అసలు ఎప్పుడు కూడా ఫ్రీ, అసలు ఖాళీ అనేది ఉండదు అనమాట. ఎప్పుడు చాలా అసలు రద్దీగా, అసలు చాలా కితకితలాడిపోతుంటుంది. చాలా క్రౌడ్ అయితే ఉంటుంది అనమాట ఇక్కడ వచ్చేసి. చూసారు కదా, ఇక్కడ వచ్చేసి ఇవి కొరసోళ్ళు అనమాట. జత వచ్చేసి 600, 700 చెప్తారండి. ఇవి మాత్రం చాలా కాస్ట్ ఎక్కువ అనమాట. బతికినవి అయితే ఇంకా 700, 800 కూడా చెప్తారు. అదే మనకి చచ్చిపోయింది అయితే కనుక 300, 200 అలా ఇచ్చేస్తారు. ఇక్కడ వచ్చేసి ఎర్రగండ్లు, బొచ్చెలు అన్నీ ఉన్నాయన్నమాట బతికినవి. ఇవి వచ్చి ఇక్కడ వచ్చేసి నేనైతే ఒక 3 చేపలు అయితే తీసుకున్నాను అనమాట. ఇవి ఉన్నాయి కదా, నోరు తెరుస్తున్నాయి కదా, అవి వచ్చేసి ఒక 3 చేపలు అయితే తీసుకున్నాము.
3 చేపలు వచ్చేసి 600 అలా ఇచ్చారు మాకు. చూసారు కదా, బతికినాయి అనమాట. బతికినాయి 600కి మనకి బయట అదే ఎక్కడైనా వేరే చోట అయితే కనుక మనకి బతికినవి ఉండవు, అసలు ఎప్పుడో ఉంటాయి ఇవి. కానీ రేటు ఎక్కువగానే ఉంటాయి. కానీ ఇవి మనకి ఫ్రెష్గా ఉన్నాయి బతికిన చేపలు అంత తక్కువకి, కానీ ఇవే మంచివి కాబట్టి ఇవే తినాలి. చూసారు కదా కొరసోళ్ళు ఎట్లా నోరు తెరుస్తున్నాయి, ఎట్లా తెరుస్తున్నాయో అసలు బతికినే ఉంటాయి అనమాట ఎప్పుడు కూడా ఇక్కడ. చూసారు కదా అసలు ఎన్ని రకాలు ఎన్ని ఐటమ్స్ ఉన్నాయి, చాలా ఉంటాయి అనమాట. ఇక్కడ వచ్చేసి వేరే వాళ్ళు అడుగుతున్నారు అనమాట, ఇవి బేరం అడుగుతున్నారు, జత 100 రూపాయలకి ఇవ్వండి అలా అని. లేదు 150, 200 చెప్పాము, 150కి ఇస్తామని అంటున్నారు వీళ్ళు. చూసారా చీపులు కూడా ఉంటాయండి, ప్రతి ఒక్క ఐటమ్ ఉంటాయన్నమాట. చీపులు ఒక 3 తీసుకున్నాము. చూసారు కదా చేపలు ఇంక తీసుకొని ఇక్కడ చేయించుకుంటున్నాము. ఈ 3 చేపలు చూస్తున్నారు కదా, అసలు చాలా బాగా చేస్తారు వీళ్ళు. అసలు చేపను కూడా నలగకుండా రుద్దకుండా అట్లా కోసేస్తారనమాట. కానీ మనం